వంట సామాగ్రిని మనము ఇప్పుడు లైవ్లో చూడవచ్చును. సీతమ్మ వంట చేసిన వంట సామాన్లను ఇప్పుడు లైవ్లో చూడవచ్చును. అయోధ్య పట్టణం నుండి ఇక్కడ మనం వంట చేసిన పాత్రలను అని ఇక్కడ గైడ్ చెప్పడం జరిగినది. అయోధ్య పట్టణం నుండి లైవ్. ప్రదక్షిణ नहीं कर सकते।
श्री रामचंद्र भगवान की
జై. మరి టెంపుల్ బయట ప్రాంతాన్ని మనం లైవ్లో చూస్తున్నాం. మరి
मैडम आप आपका चप्पल इधर है।
అయోధ్య నగరం నుండి లైవ్ మనము అయోధ్య పట్టణాన్ని మీకు లైవ్లో చూపించడం జరుగుతున్నది. మరి భక్తులు ఆటోల్లో ఇలా వస్తున్నారు. టెంపుల్ ప్రాంతం బయట నుండి చిరు వ్యాపారులు మరి అయోధ్య నగరం హనుమాన్ కూడా చూడవచ్చును లైవ్లో. మనం ఇప్పుడు హనుమాన్ టెంపుల్ చూడబోతున్నాం. అయోధ్య నగరం నుండి హనుమాన్ టెంపుల్ మీకు లైవ్లో అందిస్తున్నది Infinito multi services T G and A P. మరి లోపల హనుమాన్ టెంపుల్ కూడా చూడవచ్చును లైవ్లో. హనుమాన్ టెంపుల్ అయోధ్యలో తనివి తీర కల తీర తీర చూడండి. మరి ఇక్కడున్న పవిత్రమైన అతి పవిత్రమైన హనుమాన్ టెంపుల్లో శివ్జీ జటాధరంలో మరియు మరి ఇక్కడ గోవర్ధనగిరిలో మరి కృష్ణుడు ఒక్క చేత్తో పర్వతాన్ని ఎత్తిన దృశ్యమాలికను కూడా మనం చూడవచ్చును. జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. హనుమాన్ టెంపుల్ను మనం లైవ్ లో చూడవచ్చును. మరి భక్తులతో కిటకిటలాడుతున్న హనుమాన్ టెంపుల్. సీతమ్మ తల్లి రాముడు మీరు లైవ్ లో చూడవచ్చును.
సాలగ్రామాలను కూడా మీరు లైవ్లో చూడవచ్చును. మూడు సాలగ్రామాలు మనకు లైవ్లో కనబడుతున్నాయి. మరి ఈ లైవ్ కార్యక్రమం మీకు రామ జన్మభూమి నుండి ఇన్ఫినిటో అందిస్తుంది. పవిత్ర శ్రీరామ జన్మభూమి మందిరం అయోధ్య పట్టణం నుండి ఈ లైవ్ మీకు అందిస్తున్నారు.
పది రూపాయలు యాభై రూపాయలు.
మరి
బాబాయ్ సెట్ అయింది బాబాయ్, నీకు సెట్ అయింది. చూడొద్దా?
మీరు హనుమాన్ అయోధ్య నగరంలో హనుమాన్ని మీరు లైవ్ లో చూడవచ్చును. జై శ్రీరామ్. లైవ్ లో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అని స్మరణ చేయండి. మరి స్వామివారి ఆశీస్సులు పొందండి. మరి అయోధ్య నగరంలోని హనుమాన్ మరి గద హనుమాన్ లైవ్ లో చూడవచ్చును. బాల హనుమాన్ కూడా చూడవచ్చును. జై శ్రీరామ్, జై హనుమాన్.
జరగండి మళ్ళీ చూస్తుంది సార్, జరగండి.
హనుమాన్ టెంపుల్ నుండి లైవ్ అందిస్తుంది Infinito multi services T G and A P.
ఏ ఏ కౌశుబ్ ఎవడు?
మరి ప్రతి ఒక్కరు చూడగానే జై శ్రీరామ్ మెసేజ్ చేయండి. అయోధ్య పట్టణంలోని హనుమాన్.